సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు శుక్రవారం అంటే ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మనకు శుక్రవారం పౌర్ణమి కలిసి వచ్చింది. ఈ రోజు చేయవలసిన ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ముఖ్యంగా డబ్బు పరంగా డబ్బు పరంగా మనం ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా ఇబ్బందులు తొలగించుకోవాలి, మంచి ఆదాయం పొందాలి, మాకు ఏదో ఒక రూపంలో డబ్బు రావాలి, మాకు ఇప్పుడు కావాల్సిన డబ్బు అనేది అతి త్వరలో మాకు చేరాలి అని మీరు కోరుకున్న ఆ కోరిక అనేది నెరవేరటానికి పౌర్ణమి శుక్రవారం కలిసి వచ్చిన మనకు రేపటి రోజున ఇప్పుడు చెప్పబోయే ఒక మూడు వస్తువులు కలిపి ఇలా చేయండి. తప్పకుండా మీరు ఎంతైతే కోరుకుంటారో అంత తప్పకుండా ఏదో ఒక రూపంలో మీకు బాబాగారు మీకు చేరుస్తారనమాట. నార్మల్గా పౌర్ణమి అంటేనే మన సాయినాథునికి కూడా బాబా పూ పౌర్ణమి పూజ అనేది బాబాకు చేసుకుంటూ ఉంటాం. చక్కగా మనకు పౌర్ణమి అనేది రేపు అంటే శుక్రవారం రోజు మూడున్నర నుంచి అనేది మనకు స్టార్ట్ అవుతుందండి. మనకు తెల్లవారి అంటే ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ఉంటుందన్నమాట. మనకు రాత్రి నిలిచేది ముఖ్యంగా బాగా పవర్ఫుల్ కాబట్టి మనం రాత్రి అంటే శుక్రవారం రోజు నైట్ వచ్చే పౌర్ణమిని పరిగణలోకి తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ పరిహారం అనేది శుక్రవారం సాయంత్రం మనం పడుకోబోయే ఒక పన్నెండు గంటల లోపల కూడా ఈ పరిహారం అనేది చేసి పడుకోవచ్చు. తప్పకుండా మనం బాబాగారి ముందు ఒక దీపం పెట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. పౌర్ణమి పౌర్ణమి అనే కాదండి, శుక్రవారం అని కూడా మనం దీపం పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకుంటాము. అలాగే మన బాబాగారికి కూడా చక్కగా అలంకరించుకొని పువ్వులతో బాబాకి సాంబ్రాణి అలాగే దీపం పెట్టేసి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ఇప్పుడు చెప్పబోయే ఒక పరిహారం అనేది చేసుకోండి. మీరు పూజ చేశాక కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారం చేసేదానికి తప్పకుండా పీరియడ్స్ టైంలో ఎవరు కూడా చేయకూడదండి. అలాగే నాన్ వెజ్ ఒకవేళ తిన్నారు అని అనిపిస్తే అప్పుడు వెంటనే స్నానం చేసేసి తర్వాత మీరు ఈ పరిహారం చేసేసుకోవచ్చు. స్నానం చేశాక తలకి కొంచెం ఒక మూడు సార్లు నీళ్ళు అనేది చల్లుకోవచ్చు. లేదు తల స్నానం చేయాలనుకుంటే తల స్నానం కూడా చేయొచ్చు, అది మీ ఇష్టం అనమాట. సో కొంచెం నిష్ట నిష్టబద్ధంగానే ఈ పరిహారం అనేది చేసుకున్నప్పుడు మనకు మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా తల స్నానం చేసుంటే తల స్నానం చేయండి, లేకపోతే మామూలు స్నానం అనేది అయినా సరే చేసేయండి. ఒకవేళ నాన్ వెజ్ తిని తినేసాము అన్నప్పుడు స్నానం చేసి ఈ పరిహారాన్ని మొదలుపెట్టండి అనమాట. పొద్దుపోయి అంటే మూడున్నర పైన మనం ఈ పరిహారాన్ని చక్కగా చేసుకోవచ్చు. సాయంత్రం ఆరు గంటలకి దీపం పెట్టేస్తాం కాబట్టి తర్వాత ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. మన ఇళ్లల్లో ఉండే ఒక వస్తువులు, సులభమైన వస్తువులతో మనం ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మంచి ఫలితం అనేది ఉంటుంది. మీకు ఈ పరిహారం చెప్పాక మీకు మీకే అర్థమవుతుందన్నమాట. మనం బాబాని వేడుకుంటూ ఉంటాం. ఈ వేడుకొని ఆ మన కష్టాల్ని ఆయన దగ్గర పెట్టినప్పుడు ఏదో ఒక దారి చూపిస్తాడు అనుకొని మనం ఎలాంటి అదృష్టం కలిసి వచ్చే కొన్ని పరిహారాలు కానివ్వండి, బాబాగారి నామాలు కానివ్వండి, మంత్రాలు కానివ్వండి, మనం చెప్పుకున్నట్లయితే మనం చేసే పనికి ఫలితం అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క పరిహారం మీకు డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోతాయి అని చెప్పి ఈ పరిహారం చేసుకోండి. అంతేకాకుండా మీరు అర్జెంటుగా మీకు డబ్బు కావాలి, మా బిడ్డని ఈరోజు ఇప్పుడు ఫీజు కట్టాలి, ఫీజు కడితేనే మేము కా మా పిల్లల్ని కాలేజీలో చేర్చగలం, మా బిడ్డని ఏదో ఒక మంచి కాలేజీలో చేర్చాలంటే మాకు కావాల్సిన డబ్బు ఏదో ఒక రూపంలో ఇవ్వు బాబా అని చెప్పి కోరుకునే వాళ్ళు తప్పకుండా ఈ పరిహారం అనేది చేసుకుంటే మీకు కావాల్సిన సమయంలో మీకు కావాల్సిన అమౌంట్ అనేది ఏదో ఒక రూపంలో, అది అప్పు మూలంగానా, లోన్ మూలంగానా, లేకపోతే మీకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వ ఇవ్వడం వలన, ఎవరైనా చేబోదులు ఇవ్వటమా, ఏదో ఒక దారి చూపడమా, ఏదో ఒకటి అనేది మీకు బాబాగారు తప్పకుండా చూపిస్తారండి. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ఇక ఆ పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే ఒక బిర్యానీ ఆకు. మామూలుగా చిల్లులు తొర్రలు ఏం లేకుండా చక్కగా ఉండే ఒక బిర్యానీ ఆకు తీసుకోండి. ఈ బిర్యానీ ఆకు పైన మీరు ఇప్పుడు చెప్పబోయే ఒక ఏంజిల్ నెంబర్ అనేది వేయండి. ఏంజిల్ నెంబర్స్ ఎందుకంటే మనకు లక్కీ, మనకు అదృష్టాన్ని చేకూరుస్తుందన్నమాట. ఇక బిర్యానీ ఆకుపైన రాయవలసిన నంబర్ ఏంటి అంటే five two zero eight zero eight seven four one అనే ఒక ఏంజల్ నెంబర్ని రాసి, అలాగా దాని కింద ఒక యాభై వేలు అప్పు అనేది తీరిపోయింది ధన్యవాదాలు అంటే ఎప్పుడు కూడా అప్పు అనేది ఉంది, అది తీరాలి, మాకు డబ్బులు కావాలి అలా కోరుకోకుండా మనం ఏదైతే జరిగిపోయి సంతోషంగా ఉన్నట్టు మనం భగవంతునికి, ప్రపంచ శక్తికి మనం ధన్యవాదాలు చెప్తున్నట్లు మనం రాసినప్పుడు ఆ పాజిటివిటీ అనేది తప్పకుండా మనకు పాజిటివ్గా మారి మనం కోరింది అనేది జరుగుతుందన్నమాట. సో నేను స సపోజ్ ఒక యాభై వేలు అప్పు తీరిపోయింది ధన్యవాదాలు అని రాశాను కదా, మీరు మీ పిల్లలకి ఫీజు కావాలి ఒక వన్ ల్యాక్ రూపీస్ లక్ష రూపాయలు వచ్చి మాకు మా పిల్లలకి ఫీజులకు అందింది ధన్యవాదాలు అని రాసుకోండి. లేదు మాకు కావలసిన డబ్బు అనేది మాకు చేరింది ధన్యవాదాలు, మాకు రావాల్సిన డబ్బు అనేది మాకు అందింది ధన్యవాదాలు, ఇలా వచ్చి మీరు రాసుకున్న తర్వాత మీరు ఈ పె ఈ యొక్క ఆకునొచ్చి తప్పకుండా ఈ ఆకుతోటే ఒక రెండు వస్తువులు చేర్చి మనం ముడుపు అనేది కట్టాలండి. వస్తువులు ఏంటి అంటే ఈ బిర్యానీ ఆకు మీద ఇలా రాసేసిన తర్వాత మనకు కావలసిన వస్తువు ఈ పువ్వు అన్నమాట, అనాస పువ్వు, మన స్టార్ పువ్వు అని కూడా అంటామండి. ఈ అనాస పువ్వు ఇరగకుండా ఆ ముక్కలు చెదరకుండా పూర్తిగా పరిపూర్ణంగా ఉండే ఈ పువ్వుని ఒకే ఒక పువ్వు అనేది తీసుకోండి. మనకు ఈ తాంత్రిక పరిహారాలకి మనం ఇట్లాగా ఏదైనా సరే దోషాన్ని తొలగించుకోవటానికి అలాగే అదృష్టాన్ని తెప్పించుకోవటానికి ఇలాంటి సుగంధభరితమైన వస్తువులు చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇలాంటి తాంత్రిక పరిహారాలకంతా మనకు అనాస పువ్వు అనేది చాలా బెస్ట్ అన్నమాట. ఒకే ఒక అనాస పువ్వు అనేది తీసుకోండి. తర్వాత మూడు యాలకులు, మంచి పచ్చగా ఉండే ఒక మూడు యాలకులు, మీ ఇంట్లో ఉన్నవైనా పర్వాలేదండి, ఒక మూడు యాలకులు కొంచెం గ్రీనిష్గా బాగుండే యాలకులు అని చెప్పి మూడు తీసుకోండి. ఇప్పుడు మీరు బిర్యానీ ఆకులు రాసున్నారు కదా, బిర్యానీ ఆకు, ఒక అనాస పువ్వు, మూడు యాలకులు, వీటిని తీసుకొని ఒక రెడ్ కలర్ క్లాత్లో పెట్టేసి ముడుపు అనేది కట్టండి. మూట అనేది కట్టేసేయచ్చు అనమాట. ఈ మూడింటిని ముడుపు అనేది కట్టేసి ఆ మూటను వచ్చి మీరు పూజ పూజ రూమ్లో అనేది పెట్టేయండి. మన ఇష్టదైవం బాబాగారు, బాబాగారి ముందైనా, మీ కులదైవం ఫోటో ఉంటే కులదైవం ఫోటో అయినా, మీ ఇష్టదైవం ఫోటో మీ ఇష్టదైవం ఫోటో అయినా, లక్ష్మీదేవి పాదాల ముందైనా, ఎక్కడ వెంకటేశ్వర స్వామి పాదం ఎక్కడైనా సరే ఈ యొక్క మూటను అనేది పెట్టి రాత్రంతా ఉంచి మరుసటి రోజు మీ మీరు వ్యాపారం చేసే గల్లాపెట్టులో కానివ్వండి, డబ్బు నగలు పెట్టే బీరువాలో లాకర్లో కానివ్వండి, బీరువాలో కానివ్వండి, ఈ మూటను అనేది పెట్టేసేయండి. ఇక దాన్ని తీయనవసరం లేదు. తప్పకుండా మీకు కావలసిన డబ్బు అనేది అతి త్వరలో మీకు చేరుతుందండి. ఇది నమ్మకంగా చేయండి ఫ్రెండ్స్, మీకు మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. పౌర్ణమి శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ యొక్క చిన్న ఒక ఈ మూడు వస్తువులు కలిపి ఈ పరిహారం చేసి చూడండి. మీకు ఎంతగానో మీరు వెతుకులాడుతున్న డబ్బు అనేది మీకు వస్తుంది. అంతేకాకుండా మీకు ధనాదాయం పెరుగుతుంది, మీకున్న అప్పులన్నీ తీరిపోయి సంతోషంగా ఉంటారు. నమ్మకంగా చేస్తే ఏదైనా నమ్మకంగా నమ్మకం అనేది బాబాగారు గెలిపిస్తారనమాట. ఇంకొక విషయం ఏంటంటే మీకు మీరు అనుకున్న కోరిక అనేది తీరిపోయిన తర్వాత, అంటే మీకు డబ్బు వచ్చేసినా, మీ అప్పులు తీరిపోయినా, ఇట్లాంటి మీ సమస్య అనేది అయిపోయిన తర్వాత ఆ మూటని ఏదో ఒక జలపాతంలో కలిపేయచ్చు, నీరు పారే నీళ్ళలో కలిపేయచ్చు. మా మాకు దగ్గరలో పారే నీళ్ళు లేవండి అన్నప్పుడు ఏంటంటే ఏదైనా గుడిలో దైవ వృక్షం ఉంటుంది కదా, ఆ వృక్షం కింద వచ్చి కొంచెం మట్టిలోడి పూడ్చిపెట్టేసేయచ్చు అనమాట. అంటే ఎవరు తొక్కకూడదు, అంతే దాని మీనింగు. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. ఏదైనా సరే మనం ప్రయత్నించే పాజిటివ్నెస్, మనం ఏదైనా పాజిటివ్గా కోరుకున్నప్పుడు అది పాజిటివ్గానే జరుగుతుందనమాట. నమ్మకంతో చేయండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.